ఫ్రెండ్స్, పవన్ సంచలన ట్వీట్, కూటమి బద్దలు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎక్స్లో పోస్ట్ చేసిన ఫోటో కలకలం రేపుతుంది. అయితే 2018లో జనసేన పార్టీ నాయకుడిగా శ్రీకాకుళం జిల్లాలో యువతతో జరిగిన సమావేశానికి సంబంధించిన ఆ ఫోటోను సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ తన ఖాతాలో పంచుకున్నారు. అయితే ఈ పోస్టుకు స్పందిస్తూ చేస్తూ పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీ యువత ఉచిత పథకాలు కోరుకోవడం లేదని, సంక్షేమ కార్యక్రమాలు అడగడం లేదని, 25 సంవత్సరాల భవిష్యత్తు దృష్టి కోరుకుంటున్నారని ఆయన గుర్తు చేశారు. అయితే ఈ పోస్టు రాష్ట్రంలో ఉచిత పథకాలు చర్చను మరింత ఊపందుకునేలా చేసింది. అయితే ఈ ఘటన రాజకీయ కూటమి లోపాలను బహిర్గతం చేస్తున్నట్లు కనిపిస్తోంది. అయితే ఎన్డీఏ కూటమిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీల మధ్య ఈ విషయంపై లుకలుకలు ఏర్పడ్డాయని రాజకీయ వర్గాలు ఊహిస్తున్నాయి. అయితే పవన్ కళ్యాణ్ యువత భవిష్యత్తు దృష్టి కోరుకుంటున్నారని చెప్పడం ద్వారా ఉచిత పథకాలపై ప్రభుత్వం విధానాలను పరోక్షంగా విమర్శిస్తున్నారని వ్యాఖ్యలు వస్తున్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కూటమిలో కుండబద్దలు అన్నట్టుగా ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ ట్వీట్ చూస్తుంటే. Thank for watching friends.